Hello viewers, welcome to our channel. Tip number 1, ముందుగా ఒక మొబైల్ బాక్స్ని తీసుకున్నానండి. ఇందులో మనం రెండు పార్ట్స్ కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇలా తీసుకున్నాం కదా, తర్వాత అందులో వచ్చే పేపర్ని ఇలా కట్ చేసుకుంటున్నానండి. మీరు వేరే ఏ పేపర్ అయినా తీసుకోవచ్చు. వాటిని సమాన భాగాలుగా వచ్చేలాగా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మీకు నచ్చిన కలర్ వేసేసుకోవచ్చు. మీరు ఎన్ని బాక్సెస్ అయినా తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఒకే బాక్స్ తీసుకుంటున్నాను. దానిపైన ఇలా గ్లూ అప్లై చేసేసి మనం కట్ చేసుకున్న స్ట్రిప్స్ని ఇలా అంటించుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల బాక్స్ అనేది వెడల్పుగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే ఎలా వస్తాయో అలాగే ఉన్నాయి కదా. మధ్యలో డివైడర్ లాగా కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఓపెన్గా పెట్టేసుకున్నాను. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇంట్లో సెల్ఫ్లు ఎక్కువ లేనప్పుడు ఇలా యూస్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే లైక్ చేయండి. టిప్ నెంబర్ 2, మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఇలాంటి ఇయర్ రింగ్స్ పెట్టుకుంటే వెనకాల దిమ్మ అనేది ఊడిపోతూ ఉంటుంది కదా. ఒక్కోసారి ఎక్కడ ఊడిపోతుందో అన్న భయం కూడా ఉంటుంది కదా. ఊడిపోయినప్పుడు టెన్షన్ పడకుండా ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్తో మనం కవర్ చేసేసుకోవచ్చు అనమాట. రబ్బర్ బ్యాండ్స్ అయితే ఈజీగా మనకి ఎక్కడైనా అవైలబుల్గా ఉంటాయి. ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా కనీసం కొత్తిమీర పుదీనా కూడా వచ్చిన వాటినైనా యూస్ చేసుకోవచ్చు అనమాట. టెన్షన్ పడకుండా ఇలా యూస్ చేసుకోవడం వల్ల మన ఇయర్ రింగ్స్ అనేవి సేఫ్గా మన దగ్గరే ఉంచుకున్నట్టు ఉంటుంది. టెన్షన్ అనేది ఉండనే ఉండదు. ఈ టిప్ అనేది అందరికీ ఎప్పుడో ఒకప్పుడు యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ 3, ప్లాస్టిక్ స్పూన్స్ తీసుకున్నాను. మీరు ఏ ప్లాస్టిక్ స్పూన్స్ అయినా తీసుకోవచ్చండి. కాడల దగ్గర ఇలా క్రాస్గా కట్ చేసుకోండి. షార్ప్గా వచ్చేలాగా కట్ చేసుకోవాలన్నమాట. మీకు ఎన్ని కావాలనుకుంటే అన్ని తీసుకోవచ్చు. వీటికి నచ్చిన కలర్ వేసేసుకోవచ్చు అన్నమాట. తర్వాత ఒక ఫోమ్ షీట్ తీసుకొని ఇలా డ్రా చేసుకుంటున్నాను. మీరు కలర్ పేపర్స్ అయినా తీసుకోవచ్చు, షైనింగ్ ఉన్న ఫోమ్ షీట్ అయినా తీసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలా డ్రా చేసుకొని కట్ చేసేసుకున్నాను. వాటిని ఇలా అంటించుకుంటున్నాను అనమాట. షార్ప్ ఉన్న సైడ్ కాకుండా ఇలా ఆపోజిట్ డైరెక్షన్లో అన్నింటినీ అంటించుకుంటే చిన్న సైజులో ఎగురుతున్న పక్షులు అనేవి రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇలా బ్లాక్ కలర్తో కండ్లలాగా డ్రా చేసుకుంటున్నాను. అలాగే ముక్కును కూడా డ్రా చేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, ఫినిషింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ స్పూన్కి రెండు వైపులా హోల్స్ పెట్టుకొని ఒక దారాన్ని తీసుకొని హోల్స్లో నుంచి లోపల వైపు నుంచి బయటికి తీసుకోవాలన్నమాట.
కింది వైపున బరువు ఉండడానికి నేను బీడ్స్ ఎక్కించుకొని తర్వాత వీటిని ఎక్కించుకుంటున్నాను. మనకు ఎంత దూరం అయితే కావాలనుకుంటున్నామో అంత దూరం ముడి వేసేసుకొని ఒక్కొక్క దాన్ని ఎక్కించుకోవాలి. మీరు మధ్య మధ్యన స్ట్రాస్ కానీ బీడ్స్ కానీ ఇంకేదైనా డిజైన్ కానీ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఈజీగా రెడీ చేస్తున్నాను. ఇలాంటివి ఒక 4-5 రెడీ చేసుకొని మనం గుమ్మానికి వేలాడేసుకున్నా ఎక్కడైనా సైడ్స్కి వేలాడేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. అన్నింటిని కూడా ఇలా రెడీ చేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా, ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. టిప్ నెంబర్ 4, ఇంట్లో చీపుర్లు వాడుతూ ఉంటాం కదండి, ఊరికనే లూజ్ అయిపోయి అన్నీ బయటికి వచ్చేస్తూ ఉంటాయి కదా, ఊకుతున్నప్పుడు చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే చాలా సింపుల్గా ఈజీగా మనం స్టిఫ్గా చేసేసుకోవచ్చు. ఇంట్లో పాడైపోయిన స్కేల్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని చీపురు లోపల పెట్టేసుకున్నట్లయితే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. చీపురు అనేది ఒకే దగ్గరికి ముద్దలాగా రాకుండా వెడల్పుగా ఉంటుందన్నమాట. మనం ఊకుతున్నప్పుడు కూడా చాలా ఈజీగా సింపుల్గా క్లీన్ చేసేసుకోవచ్చు ఇల్లుని. చూసారు కదా, ఒక్కటి కూడా బయటికి రావడం అనేది లేదు, చాలా టైట్గా ఉంది. ఈ టిప్స్ మీకు ఎలా అనిపించాయి అనేవి కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.